హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే మా పిల్లలకైతే చపాతీలు టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి,
ఒక పొయ్యి మీద అయితే టీ పెట్టాను ఫ్రెండ్స్. ఇంకో పొయ్యి మీద అయితే అట్ల పిండి పెట్టాను చూడండి చపాతీలు చేసుకోవడానికి. చపాతీల పిండి అయితే ఒక పావు గంట ముందలే చూడండి శుభ్రంగా పిసుక్కొని ఉండలా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మూత పెట్టుకొని పిండి అయితే బాగా మెత్తగా అయిపోయింది. చపాతీలు కూడా రుద్దుకున్నాను. టైం అయితే ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు స్కూల్ కూడా రెడీ అవుతున్నారు. ఇంకా టిఫిన్ తిని వెళ్ళిపోవటమే. ఇంకా టీ కూడా మరిగిపోతున్నాయి ఒక పొయ్యి మీద. ఇంకా చపాతీలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా చపాతీల్లోకి అయితే మాకైతే రాత్రి మిగిలిన చేపల పులుసు వేసుకుని తింటున్నాము. ఇంకా మా పిల్లలకైతే టమాటా కెచప్ అను మైనీస్ ఉంది. ఇంకా అవి వేసుకొని మా పిల్లలు మనిషికి రెండు రెండు వేసాను, తింటున్నారు కూర్చొని. అందరూ తినేసారు ఫ్రెండ్స్. ఇంకా మా బుజ్జి చూడండి స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయింది. మా బుజ్జి అయితే ఒకరోజు కూడా సెలవు పెట్టదు, స్కూల్కి అయితే ముందర రెడీ అయిపోయింది. ఈరోజు శ్రీవల్లి అయితే స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంక వీళ్ళు ముగ్గురే వెళ్తున్నారు చూడండి.
మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. టైం అయితే పదకొండు అవుతుంది. ఇంక ఉదయాన్నే టిఫిన్ చేసాం కాబట్టి ఇప్పుడైతే అన్నం కూరలో వండుకుంటున్నాను. బియ్యం కూడా కడిగి ఒక అరగంట అవుతుంది నానబెట్టాను ఫ్రెండ్స్. ఇంకా బయట పుల్లల పొయ్యి మీద వండుదామంటే గాలి తోలుతుంది బాగా, ఇంకా గాలికి అన్నం నానబాలులాగా బాగోదు, అందుకని గ్యాస్ పొయ్యి మీద వండుతున్నాను. ఇంక ఈరోజైతే టమాటాలను పచ్చిమిర్చి రోళ్ళు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. నేను ఆ మీషోలో బుక్ చేశాను కదా రోళ్ళు, రోళ్ళు రోకల బండ, దాంట్లో రోడ్డు పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. పుదీనా వేసుకొని, పుదీనా టమాటాలు పచ్చిమిర్చి ఇంకా పచ్చడను ఇంకా కోడిగుడ్లను టమాటా కూర చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అన్నము పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ పొయ్యి మీద ముట్టించుకుంటాను చూడండి. పొయ్యి అయితే గ్యాస్ పొయ్యి ముట్టించాను. ఇంకా అన్నం ఉడికిద్ది. ఇంక ఈ లోపల మనం టమాటాలన్నీ నీట్గా కడుక్కుందాం. ఈ రోలు చూడండి, ఇప్పుడే కదా ఇంతవరకు ఏమి మసాలాలు ఏమి దంచలేదు, అందుకని ఫస్ట్ ఈ రేషన్ బియ్యం కొంచెం దంచుకొని బాగా ఈ డస్ట్ అంతా పోయేటట్టు బాగా నీట్గా దంచేసి ఆ తర్వాత మనం దీంట్లో చట్నీ చేసుకుందాం. బియ్యం ఇవన్నీ దంచితే ఈ రోలుకున్న మురికి అంతా పోయింది ఫ్రెండ్స్. ఇంకప్పుడు మనం రెండు మూడు సార్లు వాడితే ఇంకేం ఉండదు. ఫస్ట్ టైం కాబట్టి నీట్గా శుభ్రంగా కడుక్కుంటున్నాను. మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది, మిక్సీ కంటే కూడా రోటి పచ్చడి. నేను ఎప్పుడు పప్పు గుత్తి పెట్టి ఎనుపుతాను, ఈసారి రోలు పెట్టి చేస్తున్నాను టమాటా రోలు పచ్చడి. రోల్ అంతా చాలా నీట్గా కడిగేసాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఈ కోడిగుడ్లు ఒక పొయ్యి మీద కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం.
ఇంక ఇవైతేనేమో పచ్చడి చేసుకోవడానికి, ఇదైతేనేమో టమాటా కోడిగుడ్లు కూర చేసుకోవడానికి నీట్గా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అన్నం ఉడకంగానే ఇంక మనం అన్నం అను కోడిగుడ్లు ఉడకంగానే ఈ కూర చేయటం మొదలు పెట్టుకుందాం. అన్నం అయితే ఉడుకుతుంది చూడండి. కోడిగుడ్లు కూర తింటవా? మరేంక అన్ని కూరలు తింటది, చేపలు తింటది, మాంసం తింటది. ఏ కూర అయినా ఫస్ట్ గిన్నె తీసుకొని వచ్చింది కూర కాగతలకే. కారం వేయకుండా ముందరే తీస్తాను మా రేణుకాదేవికి అయితే. చికెన్ అయినా చేపలైనా ఏ అయినా కానీ కారం వేయకుండా అయితే బాగా తింటది, కోడిగుడ్లు కూర అయినా కానీ. ఇప్పుడు టమాటా పచ్చడికి గ్యాస్ ముట్టించి తెపాల పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఇంకా కొంచెం నూనె వేసుకుందాం. టమాటాలు ఈ టమాటాలు మూత పెట్టుకుంటే అవే మగ్గిపోతాయి. టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఒక ఐదు నిమిషాలు దింపుతూ అనగా అప్పుడు చింతపండు వేసుకుందాం. చింతపండు ముందల వేసినా కానీ మాడిపోయింది ఫ్రెండ్స్, అందుకని మూత పెట్టుకొని మగ్గించుకుందాం బాగా. చూడండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు బాగా మగ్గిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. చింతపండు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. చింతపండు అనేది మనకి మగ్గిపోయింది. కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, కోడిగుడ్లు చాలాసేపు ఉడికినా కానీ కొంచెం పొట్టు సరిగ్గా రావలేదు. కోడిగుడ్లు కొంచెం డ్యామేజీ లాగా వచ్చాయి. ఇంక ఇప్పుడు కోడిగుడ్లు కూర చేసుకుందాం. ఈ పిల్లి చూడండి, కోడిగుడ్లు ఒలిసాడికి కోడిగుడ్లు కోసం ఎలా వస్తుందో. ఇల్లట్టు పచ్చడి అయితే దింపాను ఫ్రెండ్స్. టమాటాలు, పచ్చిమిర్చి మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు కళాయి పెట్టి కళాయిలో నూనె పోసాను. కళాయి వేడవుతుంది చూడండి. ఇంక ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు అయితే వేగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, పసుపు అను సాల్ట్ వేసాను. ఈ టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ బాగా కలుపుకొని తాలింపు వేసుకుందాం. నేను అన్నీ ఇంతే చేస్తాను ఇప్పుడు. ఇంకెప్పుడు కోడిగుడ్లు పులుసు చేయాలన్నా కానీ టమాటాలు ఇవన్నీ బాగా ముందలే ఇట్లా పిసుక్కొని తాలింపు వేసుకుంటాను. ఇట్లా అయితే టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. కూర కూడా గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. మనకి ఇంకా కోడిగుడ్లు టమాటా కూరలో చింతపండు పులుసు ఏమీ అవసరం లేదు, మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ టమాటాలు పండు కాబట్టి టమాటాల్లోనూ పులుపు ఉంటుంది. బాగా పిసికాను ఫ్రెండ్స్ చూడండి.
ఇంక ఇప్పుడు తాలింపు గింజలు అయితే ఎగుతున్నాయి. కరివేపాకు కూడా వేసుకున్నా. తాలింపు గింజలు అయితే ఎగిపోయాయి. ఇప్పుడు మనం టమాటాలు ఇవన్నీ పిసుకాం కదా, పిసుక్కున్న టమాటా ముక్కలు తాలింపు వేసుకుందాం. మూత పెట్టుకుంటే టమాటాలు బాగా మగ్గిపోతాయి. కూర కూడా గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. మనం కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు దింపుతూ అనగా అప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం. నేను ఎప్పుడు ఇంతే చేస్తాను, కోడిగుడ్లు వేయించితే నాకు నచ్చదు. గుడ్లు గుడ్లుగా ఇట్లా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఫస్ట్ మనం పచ్చిమిరకాయలు ఏరదాం ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు దంచుకుందాం. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, చింతపండు మూడు బాగా దంచుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే మెదిగాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టమాటా కూర అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. దీంట్లో రెండు బెండకాయలు కూడా వేసాను మగ్గేటప్పుడు, ఇందాకలే మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు ఇందులో ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. కోడిగుడ్లు కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆపుకుంటాను. బౌల్ అంతా నీట్గా కడిగేసుకున్నాను. పచ్చడి అయితే ఈ తపాలోకి వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. టైం అయితే ఒకటవుతుంది.
వేడి వేడి అన్నం, టమాటా కోడిగుడ్లు పులుసు, ఇంకా రోటి పచ్చడి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.